Anganwadi విద్య అధ్యాపక విద్య.
Very good. ఈరోజు యాక్టివిటీ ఏంటంటే పోల్చి చూద్దాం. కొన్ని పోలికల్ని పోలుద్దాం అన్నమాట. అవి ఏంటంటే బరువు, తేలిక, తర్వాత పెద్దది, చిన్నది, ఎక్కువ, తక్కువ, పొడవు, పొట్టి, ఇవి ఉన్నాయి. వాటిని ఏది పొడవుగా ఉంది, ఏది పొట్టిగా ఉంది, ఏది బరువు, ఏది తేలిక, ఇవన్నీ మనం పోల్చుకోవాలి. ఓకేనా? ఏంటి ఇవాళ యాక్టివిటీ? పోల్చి చూద్దాం. చెప్పండి.
పోల్చి చూద్దాం.
Very good. Anvika లేమ్మా, ఇక్కడ కొన్ని ఉన్నాయి చూడండి ఈ టేబుల్ మీద, అవన్నీ ఇప్పుడు అన్విక చెప్తుంది. చెప్పు.
పదది,
పెద్దది ఏంటది?
బాలు, చిన్నది,
Very good.
బొరుగు,
ఏంటది?
రాయ,
బరువుగా ఉంది. Very good. తర్వాత
తేలిక,
ఏంటమ్మా అది? ఏందది? అదేంది నాన్నది?
దూది,
అది చెప్పాలి. రాయి ఎలా ఉంది?
బరువు,
బరువుగా ఉంది. పట్టుకో, రెండు పట్టుకో ఒకేసారి. ఈ చేతిలో అది పట్టుకో, రెండు ఒకేసారి పట్టుకో. అది ఇది ఎలా ఉంది? ఇది బరువుగా ఉంది.
బరువు,
దూది ఎలా ఉంది?
తేలిక,
గుడ్. ఇప్పుడు చూడు బౌళ్ళు, బౌల్లో చూడు. చెప్పు ఏమున్నాయి బౌల్లో?
ఎక్కువ,
Very good. ఈ బౌల్లో తక్కువగా ఉన్నాయి.
తక్కువ,
ఈ బౌల్లో పూసలు ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువ అంటే మరిగిన్ని, తక్కువ అంటే కొన్ని అని. ఇప్పుడు ఆ స్టిక్ ఎలా ఉంది?
పొరుగు,
పొడవుగా ఉంది.
పొట్టి.
Very good. ఇప్పుడు అది ఇంకో స్టిక్ పొట్టి, పొడవు పొట్టి, ఇవన్నమాట పోలికలు. అర్థమైందా మీకు?
అర్థమైంది మేడం.
Very good. నువ్వు చెప్పుమ్మా, నువ్వు చెప్దురా పాప, చెప్పు. ఇటొచ్చి చెప్పు.
పెద్దది, చిన్నది,
Very good.
బరువు, దూది,
దూదే అది ఎలా ఉంది? దూది దూది ఎలా ఉంది?
తేలిగ్గా ఉంది.
తేలిక. Very good. అట్రా, ఆ పక్కకి రా. చెప్పు.
ఎక్కువ, తక్కువ,
గుడ్.
బరువు,
పొడవు, పొడవు అది.
పొడవు, పొట్టి.
గుడ్ గుడ్. క్లాప్స్ కొట్టండి పాపకి. ఇప్పుడు ఇప్పుడు నితీష్, మీ ఇంట్లో పొడవుగా ఎవరుంటారు?
మా నాన్న.
మీ నాన్న ఉంటాడా? Very good. దేవా, మీ ఇంట్లో తక్కువగా అన్నం ఎవరు తింటారు? తక్కువ ఎవరు తింటారు అన్నం?
నేను.
నువ్వేనా? Very good. ఇప్పుడు పొడవుకి పొట్టికి, పెద్దది చిన్నది, తర్వాత బరువు తేలిక, ఎక్కువ తక్కువ, ఈ తేడాలు మీరు గుర్తించారు కదా, అర్థమైందా?
అర్థమైంది మేడం.
క్లాప్స్ కొట్టండి.